Thank you sir. మీ అమూల్యమైన సమయాన్ని మా కోసం వెచ్చించినందుకు చాలా ధన్యవాదాలు సార్. అదేవిధంగా ఈ పాఠశాల హెడ్ మిస్ట్రెస్ గారు అయినటువంటి నిర్మలా మేడం గారిని, అదేవిధంగా గోవిందరాజులు గారు ఉపాధ్యాయులు, అదేవిధంగా ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు నిర్మలా మేడం గారిని వేదిక మీద రావాల్సిందిగా ఈ చక్కటి కార్యక్రమానికి అకామిడేషన్ కల్పించినటువంటి మేడం గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం madam. Thank you.
Warm చేసిన తర్వాతనే ఆసనాలు స్టార్ట్ చేయాలి. అప్పుడే వాళ్ళకు మజిల్స్, నర్వస్, కొంచెం టైర్నెస్ ఇవి ఉండవు అనమాట. కొంచెం ఫ్రీగా ఉంటుంది, ఫ్లెక్సిబిలిటీగా చేసేకి. కాబట్టి ఫస్ట్ వార్మప్ చేసిన తర్వాతనే ఆసనాలు స్టార్ట్ చేస్తే చాలా ఆరోగ్యానికి మంచిది. ఈ మొట్టమొదటగా శరీరం మొత్తము రక్త ప్రసరణ బాగా అన్ని అవయవాలకు సక్రమంగా ప్రవహించును. తద్వారా అన్ని ఆర్గాన్స్, మన బాడీలో ఉండే 9 పార్ట్స్ ఆర్గాన్స్ అన్నీ కూడా యాక్టివేట్ అయ్యి చాలా ఉత్సాహంగా, హ్యాపీగా, శారీరకంగా, మానసికంగా సంతోషంగా ఉండగలుగుతారు. ముఖ్యంగా ఏ పని ఏదైనా శ్రద్ధతో చాలా మైండ్ కూడా షార్ప్గా, చాలా యాక్టివ్గా ఉంటారనమాట. వీటన్నిటికీ ఈ సూర్య నమస్కారం అనేది చాలా ఉపయోగపడుతుంది. శ్వాసను గమనిస్తూ ఉండండి. ప్రతి ఒక్కరిలోనూ మొదట్లో రకరకాల ఆలోచనలు, వేరే యావిగేషన్స్ అన్నీ మీ మెదడులో కదులుతూ ఉంటాయి. అట్లాంటివి ఏమి మీరు గాలిని పీల్చి వదలడాన్ని గమనిస్తూ ఉన్నారంటే మొదట్లో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ప్రతిరోజు చేస్తూ ఉంటే మీ మొత్తం శరీరం మొత్తం మీ కంట్రోల్కి వస్తుంది. శరీరము, మనస్సు సమన్వయం, కోఆర్డినేషన్ అవుతాయి. తద్వారా మీరు నిశ్చల స్థితిలోకి వెళ్ళగలుగుతారు. నేను చెప్పేంత వరకు శరీరం ఎవరు కదిలించొద్దండి, కళ్ళు ఎవరు తీయద్దు, చూడాలి.
ఓకే, 5 నిమిషాలు, మన క్లాస్ కూడా తక్కువ టైము, చేసినంత వరకు పర్ఫెక్ట్గా చేద్దాం. ఇక్కడ మనం ఒకసారి ప్రాక్టీస్ చేసామంటే రేపు స్కూల్లో కూడా విద్యార్థుల దగ్గర మనము వాళ్ళ దగ్గర చేయించేదానికి మీ టోటల్ కాన్సన్ట్రేషన్ మొత్తము శ్వాస పైనే ఉండాలి. గాలి కూడా మీరు మామూలుగా నిద్రపోయేటప్పుడు ఎంత నిదానంగా నెమ్మదిగా తీసుకుంటారో అంత నిదానంగా నెమ్మదిగా వదులుతూ పీల్చి వదలడాన్ని గమనిస్తూ ఉండండి. పర్ఫెక్ట్గా చేస్తున్నారు అందరూ, అట్లే మెయింటైన్ చేయండి. ఇంకొక 2 మినిట్స్ నేను చెప్తాను, తర్వాత దీని నుంచి ఎట్లా మెల్లగా బయట రావాలనే చెప్తాను. అది కూడా ఒక పద్ధతిగా స్టెప్ బై స్టెప్ చేసినామంటే దీని యొక్క ప్రతిఫలాలు మనకు బాగా చేకూరుతుంటుంది.